డౌన్ అయిందమ్మా ఆ మిషన్ అన్నీ. మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మిత్రులారా, ఇప్పుడే ఒక అరగంట ముందు Shri Srinivasa Ayurvedic pharmacy limited SSAP అంటారు, అంటే వెంకటేశ్వర స్వామి నిధులతో నడిచే ఒక ఫార్మసీ సంబంధించినటువంటి యూనిట్ ఇండస్ట్రీ అది. పోయి చూస్తే మిత్రులారా, నేను నివ్వెరపోయా. అసలు తిరుమల తిరుపతి దేవస్థానాల్లో ఇలాంటి కార్యక్రమాలు కూడా చెయ్యొచ్చా అని చెప్పి నాకు అనిపించింది. ఉదాహరణకి అది ఒక్కసారి చూడండి, ఆ మిషన్ కొని ట్రయల్ రన్ రోజు కాలిపోయింది. ట్రయల్ రన్ రోజు కాలిపోయింది. ఇంకో మిషను ఇది వచ్చి ట్యాబ్లెట్లు చేసే మిషన్, ఫార్మసీ ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్లు చేసేసి నెక్స్ట్ మొత్తం కనపడలేదు, పెద్దది రాలేదు స్క్రీను.
తీసేదా అది.
దయా నువ్వు అటు ఇటు రావద్దు దయా.
అది టేప్ అట్లే తీస్తున్నారు, అట్లే వస్తుంది.
ఇది వచ్చి ట్యాబ్లెట్లు పౌడర్ వేస్తే మొత్తం ఏ పక్క అంటే ఆ పక్క నుంచి లీకేజ్ అయ్యి ఆ మిషన్ నుంచి బయటపడిపోతుంది మిత్రులారా. ఇంకో మిషన్ చూసా నేను, మిషన్ ఆన్ చేస్తే బోర్డులు ఎగిరి పడిపోతున్నాయి, బోర్డులు ఎగిరి పడిపోతున్నాయి. దీనికి ఏముంది, ఏం జరిగింది అని చెప్పి అక్కడ నేను విచారిస్తే board resolution item number 280 TTD board resolution dated 17/2/2022 మిత్రులారా, వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు ఆ రోజు టీటీడీకి. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపు 4 కోట్ల రూపాయలకి మన ఫార్మసీలో, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఫార్మసీలో మందులు తయారు చేసి దాన్ని ఆయుష్ డిపార్ట్మెంట్కి పంపించి తద్వారా మనకు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆదాయం వస్తుంది, వెంకటేశ్వర స్వామి ఖజానాకి డబ్బు వస్తుందని చెప్పి ప్రతిపాదిస్తే దాదాపు ఈ 4 కోట్ల రూపాయల మిషనరీ ఈరోజు తుక్కుకేస్తే 40,000 రూపాయలు కూడా రాదు మిత్రులారా. 4 కోట్ల రూపాయల మిషనరీని తీసుకొని వెళ్ళేస్తే తుక్కుకి, దాని ఏమంటారు, పాత సామాన్లకి వేస్తే 40,000 కూడా రూపాయలు రాదు. ఏందండి అడిగేవాడు లేదనా? కంట్లో నీళ్ళు వస్తున్నాయి. భక్తులు సమర్పించినటువంటి కానుకల్ని, నిలువు దోపిడీ ఇస్తారు, మంగళసూత్రంతో పాటు హుండీలు వేస్తారు. అలాంటి డబ్బుని, అలాంటి ఖజానాని 4 కోట్ల రూపాయలని తీసుకొని వస్తే మీరు తుక్కు కేసేదానికి కూడా పనికి రాకుండా మీరే చూశారు. ఇప్పుడు ఒక మిషన్ ఏమో కాలిపోతుంది, ఒక మిషన్లో పౌడర్ వేస్తే మొత్తం ఆ పక్క ఈ పక్క లీకే బయట వచ్చేస్తుంది పౌడరు, ఇంకో మిషన్ విచిత్రంగా బోర్డులు ఎగిరి పడిపోతున్నాయి మిత్రులారా. నేను చెప్పేది ఏం అబద్ధాలు కాదు. అక్కడ ఒక వ్యక్తి నన్ను సపరేట్గా పిలిచి, అన్న ఇది కొత్త మిషన్ కాదు, ఇది సెకండ్ హ్యాండ్ మిషన్ అని చెప్పి చూపించాడు. కొత్త మిషన్ కాదు ఇది, సెకండ్ హ్యాండ్ మిషన్. ఏం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానాల్లో? దయ్యాల వేదాలు వల్లించినట్టు ఈ మధ్య వరుసగా నెలకు ఒకసారి వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నారు కరుణాకర్ రెడ్డి గారు. నీ దృష్టికి రాలేదా కరుణాకర్ రెడ్డి గారు ఇది? నువ్వు చైర్మన్ కాదు, సుబ్బారెడ్డి గారు అయినాక నువ్వే చైర్మన్, నువ్వే ఇన్స్పెక్ట్ చేయలేదా? ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఇంత అవినీతి జరిగినప్పుడు వాళ్ళ మీద ఎందుకు కేసులు నమోదు చేయలేదు? ఈరోజు నువ్వు భక్తి, దైవం, దేవుడు అని మాట్లాడతావే, ఎన్డీఏ కూటమి అన్యాయం చేస్తుందని చెప్పి మా గురించి మాట్లాడతావే, నువ్వు పోయి ఇన్స్పెక్ట్ చేసి వీని మీద ఎందుకు కేసు పెట్టలేదయ్యా? మీ వాళ్ళేనా? ఈ డబ్బు ఎవరికి పోయింది? ఈ డబ్బు కాంట్రాక్టరు, దీని మీద ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీ కూడా మేము చెప్పడం జరిగింది. ఇది వచ్చి tender form, supply tender form మిత్రులారా. 3,90,00,000కి టెండరు. దీన్ని సప్లై చేసినటువంటి వ్యక్తి, వైట్ పేపర్ ఉంది చూడు, దీన్ని సప్లై చేసిన వ్యక్తి సాయి తేజ స్టీల్ కార్పొరేషన్ హైదరాబాద్, రాజేష్ గారు. నాకున్నటువంటి ఇన్ఫర్మేషను మా డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి చూస్తే రేకుల షెడ్లో దేనికి పనికిరాని ఒక కంపెనీ ఇది. ఆ కంపెనీకి దాదాపు తిరుమల తిరుపతి దేవస్థానాల నిధులు 4 కోట్ల రూపాయలు ఏ విధంగా విడుదల చేశారు?
టెస్టింగ్ రోజు అలా కాలిపోతే, టెస్టింగ్ రోజు ఆ ఉన్నటువంటి మాత్రల పొడి బయటపడిపోతే, టెస్టింగ్ రోజు ఆ మాత్రలో ఆయిల్ మిక్స్ అవుతుంది, మిషన్లో నుంచి ఆయిల్ వచ్చి మిక్స్ అయిపోతుంది. ఒకటి కాదు, దాదాపు అన్ని మిషన్లు నేను చూసి వచ్చాను, ఏ ఒక్కటి పనిచేయట్లేదు, ఏ ఒక్కటి పనిచేయట్లేదు. వెంకటేశ్వర స్వామికే పంగనామాలు పెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. స్వామివారి పాపము ఏకాంత సేవ కూడా 10 నిమిషాలు కూడా ఇయ్యట్లే. ఆయన నిలుచుకొని కోట్ల రూపాయలు శ్రీవారి భక్తుల దగ్గర నుంచి హుండీ రూపంలో, కానుక రూపంలో వస్తుంటే అది సేవా కార్యక్రమాలకి, ధార్మిక కార్యక్రమాలు ఖర్చు పెడతా ఉంటే అన్నప్రసాదానికి కానీ, విద్యాలయాలకు కానీ, హాస్పిటల్ స్విమ్స్కి కానీ ఇట్లా మంచి కార్యక్రమాలకు ఖర్చు పెడతా ఉంటే ఈ దుర్మార్గులు స్వామివారి డబ్బుని ఇలా దుర్వినియోగం చేయడం మంచిది కాదు. వెంటనే దీని మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. నేను గతంలో కూడా 2 పర్యాయాలు ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే స్టేట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మొన్ననే తులాభారంలో జరిగినటువంటి సంఘటన మీద వారి కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే గతంలో పరకామణిలో జరిగినటువంటి కుంభకోణం మీద, అంటే మా అధికారులు విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి సమర్పించిన తర్వాత మనం యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. యాక్షన్ కాదు, రియాక్షన్ ఇమీడియట్గా ఉండాలి. ఇప్పుడు టీటీడీ నుంచి రియాక్షన్ ఇమీడియట్గా ఉండాలి. వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. 24 గంటల లోపల నేను టీటీడీ రేపు కంప్లైంట్ ఇవ్వబోతున్నాను. 24 గంటల లోపల దీని మీద ఒక ఎఫ్ఐఆర్ కావాలి. ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా, ఒక వెంకటేశ్వర స్వామి సేవకుడిగా, వెంకటేశ్వర స్వామికి కాపలాదారుడిగా, ధర్మకర్తల మండలి అంటే స్వామివారి సొత్తుకి, స్వామివారి ఖజానాకి కాపలాదారును, కస్టోడియన్స్ అంటారు మమ్మల్ని. స్వామివారి ఆస్తులకి భద్రత కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉంది. నేను టీటీడీలో ఏది జరగదనుకున్నానో, ఏది జరగకూడదనుకున్నానో అన్నీ జరిగిపోయాయి మిత్రులారా. కంట్లో నీళ్ళు వచ్చింది ఉదయం వెళ్తే నాకు. అధికారులతో మాట్లాడాను నేను, ఎందుకు మీరు పర్మిషన్ ఇచ్చారు, ఎందుకోసం పర్మిషన్ ఇచ్చారు, ఎవరి కోసం పర్మిషన్ ఇచ్చారు? ఆ రోజు ఉన్నటువంటి ఒక ఉన్నతాధికారి, ఆ రోజు ఉన్నటువంటి ఒక ఉన్నతాధికారి ఒత్తిడి కారణంగా ఈ 4 కోట్ల రూపాయలు దాదాపు ఇప్పటికీ ఆ కాలిపోయిన తర్వాత 2 కోట్లు రిలీజ్ చేశారంట మిత్రులారా. 2 కోట్లు రిలీజ్ చేశారు ఇప్పటికీ. ఎవరి కోసం విడుదల చేశారు? బుద్ధుందా మీకు? మిషన్ ఇన్స్టాల్ చేసినప్పుడు కాలిపోతే, మిషన్ ఇన్స్టాల్ చేసేటప్పుడు లీక్ అవుతా ఉంటే ఏ విధంగా ఇస్తారయ్యా మీరు డబ్బులు తీసుకొని పోయి? ఎవరు ఇమ్మన్నారు, ఎందుకోసం ఇమ్మన్నారు? పూర్తి వివరాలు శ్రీవారి భక్తుల ముందు పెడతాం మేము. దీని మీద వెంటనే 24 గంటల లోపల కేసు నమోదు చేయాలని చెప్పి నేను రేపే కంప్లైంట్ ఇవ్వబోతా దీని మీద.
ఇది మంచిది కాదు. ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకున్న వైసీపీ ప్రభుత్వం, ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకున్న వైసీపీ ప్రభుత్వం, ధార్మిక క్షేత్రాన్ని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చుకున్నట్టు వైసీపీ ప్రభుత్వం. వాళ్ళ మా గురించి మాట్లాడేది. ఇంక రేపు మాట్లాడతారు, మళ్ళా మేధావులంతా వచ్చి ప్రెస్ మీట్లు పెడతారు. పెట్టమని చెప్పండి. ఫస్ట్ నేను అడిగిన దానికి సమాధానం చెప్పి పెట్టమని చెప్పండి. నెలకు ఒకసారి ప్రెస్ మీట్ పెడతారే, ఇవి కనపడదా మీకు? ఇవి కనపడదా? నేను ఛాలెంజ్ చేస్తున్నా, నాతో పాటు రమ్మని చెప్పండి. వైవి సుబ్బారెడ్డి గారిని కానీ, భూమన కరుణాకర్ రెడ్డి గారిని కానీ పోదాం. మీడియా సమక్షంలో శ్రీ వెంకటేశ్వర ఫార్మసీలో జరిగినటువంటి అవినీతి మీద బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి నేను వారిద్దరిని ఛాలెంజ్ చేస్తున్నా. 24 గంటల లోపల మీరు రండి. మీ హయాంలో మీ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతిని సాక్ష్యాధారాలతో పాటు నేను నిరూపిస్తా. అది కాదని తప్పించుకోగలుగుతారా మీరు? తప్పుడు పనులు చేసి మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తారు మీరు. తప్పుడు పనులు చేసి మా మీద తప్పుడు ఆరోపణలు చేస్తారు మీరు. ఈ ఒక సంవత్సర కాలంలో ఈ నూతన ధర్మకర్తల మండలి వచ్చిన తర్వాత టీటీడీలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. గడిచినటువంటి కొన్ని విషయాలు మీడియా ముందు మేము ధర్మకర్తల మండలి సభ్యుడిగా జయ విజయుల ముందు స్వామివారి ముందు ప్రమాణం చేశాం కాబట్టి కొన్ని మీ ముందు చెప్పలేకపోతున్నాం మిత్రులారా. వెంకటేశ్వర స్వామి గుడిలో ఏదేది జరగకూడదు అనుకున్నామో, ఏదేది జరగదనుకున్నామో అన్నీ వీళ్ళు చేసి చూపించారు. ఇది మంచిది కాదు. కాబట్టి దీని మీద ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ నేను రేపు పోలీస్ అధికారుల దృష్టికి నేను తీసుకుని వెళ్తాను. ఇమీడియట్గా దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసే దిశగా టీటీడీ నేను మా చైర్మన్ గారితో ఉదయం మాట్లాడాను. భాను నేను మీరు వెళ్ళి చూసి రండి అని చెప్పారు. మా ఈవో గారు విదేశాలకు వెళ్ళారు కాబట్టి వారు వచ్చిన తర్వాత head of the institution monitoring authority executive officer కాబట్టి వారికి కూడా తెలియజేసి దీని మీద కఠినమైన భవిష్యత్తులో ఎవరన్నా వెంకటేశ్వర స్వామి సొత్తు కాజేయాలన్నా, వెంకటేశ్వర స్వామి సొత్తు తీసుకొని కమిషన్ రూపంలో జోబులు వేసుకోవాలన్నా భయపడే దిశగా చర్యలు ప్రతిచర్యలు ఉండాలి. చర్యలు ప్రతిచర్యలు రెండూ ఉండాలి. ధార్మిక క్షేత్రం కాబట్టి మనం మౌనంగా ఉంటే సరిపోదు. ఇంకా ఇలాంటి ఎపిసోడ్లు ఎన్ని చూడాలో మాకు అర్థం కావట్లే. నేను వచ్చేటప్పుడు వేరే అధికారికి ఫోన్ చేస్తే, బానన్న ఇదే కాదు స్విమ్స్లో కూడా తినేశారు అని చెప్పారు.
స్విమ్స్లో కూడా కోట్ల రూపాయలు కమిషన్ రూపంలో తినేశారు మిషనరీలు పర్చేజ్లో అని చెప్పారు. ఏ ఒక్కటిని వదలం, ఏ ఒక్కటిని వదలం. స్విమ్స్ కాకుండా ఇంకో అధికారి ఫోన్ చేశారు, అన్న బోర్డులో కూడా తినేశారు అని. వీళ్ళు తిన్న ప్లేస్ ఏముందని వెతుకుతున్నాం మేము. గత ప్రభుత్వంలో వీళ్ళు తినని ప్లేస్ ఏమైనా ఉందా టీటీడీలో? ఇంజనీరింగ్ శాఖలో తినేశారు, వారు రోడ్లో తినేశారు, బిల్డింగ్లో తినేశారు, మాత్రలో తినేశారు, మెడిసిన్స్లో తినేశారు, మెషిన్లో తినేశారు. మీకన్నా బకాసురు నయం, మీకన్నా బకాసురు నయం. మీలాంటి తిమింగలాలు, మీలాంటి తిమింగలాలు అసలు వెంకటేశ్వర స్వామి అందుకనే మీకు 11 స్థానాలకు పరిమితం చేశారేమని చెప్పి నేను అనుకుంటున్నా. వెంకటేశ్వర స్వామి ఆగ్రహం, ప్రజల ఆగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి ఆగ్రహం కూడా వైసీపీ ప్రభుత్వం మీద పడింది. కాబట్టే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా, ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా 11 స్థానాలకి మన స్వామి, మన గోవిందుడు వారిని పరిమితం చేశాడు. జగద్రక్షకుడు వెంకటేశ్వర స్వామి సొత్తుకే రక్షణ లేకుండా చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం ప్రతి అవినీతిని మేము బయట పెడతాం. రాబో రోజుల్లో దీంట్లో ఎవరెవరు కమిషన్ వెళ్ళిందో వారందరినీ ఖచ్చితంగా జైలుకి పంపిస్తామని చెప్పి పత్రికా ముఖంగా ఆ ఎవరెవరు దీంట్లో భాగస్వాములు ఉన్నారో పాత్రదారులు, సూత్రధారులు, లబ్ధిదారులు అందరి మీద చర్యలు ఉండబోతాయని చెప్పి పత్రికా ముఖంగా వాళ్ళని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
రాజేష్ ఒక్కరిపైన ఎఫ్ఐఆర్ కట్టాలంటారా, లేకపోతే నిర్లక్ష్యంగా ఉన్న గత పాలక మండలి పైన కూడా?
మొత్తం అసలు ఫస్ట్ డే మీరు ట్రయల్ రన్ రోజు అది కాలిపోయినప్పుడు, ట్రయల్ రన్ రోజు అది లీక్ అయినప్పుడు ఎందుకు మీరు చర్యలు తీసుకోలేదు? మీరు మన కానీ గమనించినట్టయితే మిత్రులారా, ఈరోజు డాబర్ కానీ, చెరాగ్ కానీ, IMPCL ఇవన్నీ ఈ ఆయుర్వేదిక్లో ఉన్నటువంటి మంచి కంపెనీస్. మీరు ఎందుకు బ్రాండెడ్ తీసుకోలేదని అడుగుతున్నా ఈరోజు మిత్రులారా. ఈ జీవో మన 280లో మీరు ఇచ్చారు కదా, రెజల్యూషన్ నెంబర్ 280లో ఎందుకు బ్రాండెడ్ కంపెనీ తీసుకోలేదు? టీటీడీ ఏమన్నా చిన్న సంస్థనా చెప్పండి? 5,400 కోట్ల వార్షిక బడ్జెట్తో నడుస్తున్నటువంటి సంస్థ, దాదాపు 20,000 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్న సంస్థ. దీని వెనకాల కూడా మతలబు ఉంది మిత్రులారా. మీరు ఎవరైనా కాంట్రాక్టర్ని కానీ ఎవరిని అడగండి, కాంట్రాక్ట్ రాకముందు మేనేజ్ చేయాలంటే స్పెసిఫికేషన్స్ వీళ్ళు చెప్పినట్టు ఉండాలా. ఇది నాకు తెలిసినంత వరకు ఎక్కడో గుజరాత్లో ఒక మారుమూల కంపెనీలో అసెంబుల్ చేసుకొని వచ్చి చిన్న యూనిట్లో తీసుకొని వచ్చి ఇక్కడ దీన్ని ఇన్స్టాల్ చేశారని చెప్పి అక్కడ ఉన్నట్టు పనిచేసే వాళ్ళు చెప్పారు. సెకండ్ హ్యాండ్ కూడా పెట్టారని చెప్పి వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు. ఏ టెక్నికల్ పీపుల్ పంపిస్తారంటే నా పిలిపించండి, మేము చూపిస్తాం, దాంట్లో అది పెయింట్ ఎక్కడెక్కడ పెయింట్ పూసారో మేము ప్రూవ్ చేస్తామంటున్నారు.
మేము వారికి భరోసా ఉంటాం. స్వామివారి కోసం నిలబడదాం, స్వామివారి సొత్తు కోసం మనం నిలబడదాం. ఎవరెవరు ఎక్కడెక్కడ తప్పు చేశారో అందరినీ చట్టం ముందు, శ్రీవారి భక్తుల ముందు నిలబెడతాం. నేను అందుకనే నెల నెలా ప్రెస్ మీట్ పెట్టి తిరుమలలో అది జరిగిపోతుంది, తిరుమలలో ఇది జరిగిపోతుంది అని చెప్పి కరుణాకర్ రెడ్డి గారు, మీకు కరుణ లేదా? ఎవరి మీద కరుణ ఉంది? మీ హయాంలో కమిషన్లు తీసుకొని తప్పించుకుంటూ తిరుగుతున్న వారి మీద ఏమైనా కరుణ ఉందా మీకు? ఇది మంచిది కాదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, 24 గంటల లోపల మీ ఇద్దరిలో ఎవరున్నా రండి, దీన్ని పత్రికా ముఖంగా నేను ప్రూవ్ చేస్తా, మా ఛాలెంజ్ స్వీకరిస్తారని చెప్పి వారిద్దరిని సవాల్ చేస్తున్నా.
సార్, ఇప్పటి వరకు మీరు అనేక అవినీతి ఆరోపణలు, కుంభకోణాలు వెలికి తీశారు. కానీ ఎక్కడా కూడా ఇప్పటి వరకు చర్యలు అయితే జరగలేదని చెప్పి మీరు వస్తున్నారు. అంటే ఈ జాప్యానికి కారణం ఏమి?
అందుకనే యాక్షన్ రియాక్షన్ రెండు ఉండాలని చెప్తున్నాను. ఈరోజు యాక్షన్ ఉండాలా, రియాక్షన్ ఉండాలా, మౌనంగా ఉండకూడదు. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మేము తీసుకుపోతాం. మా టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఏం చెప్పారంటే, state vigilance and enforcement enquiry report ఇచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ అది ఆలస్యం అవుతుంది. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళి, ఆలస్యం అమృతం విషం, ఆలస్యం అమృతం విషం. కాబట్టి మన చేతిలో ఆధారాలు ఉన్నాయి కాబట్టి వెంటనే వారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేద్దాం. ఎందుకంటే ఒక ఎంక్వైరీ జరిగిన తర్వాత ప్యారలల్గా దాని మీద ఇంకో ఎంక్వైరీ జరగకూడదని ఒక టెక్నికల్ రీజన్ చెప్తున్నారు మిత్రులారా. ఒక ఎంక్వైరీ పూర్తి చేయిన తర్వాత ఆ రిపోర్ట్ వచ్చేంత వరకు ఇంకో ఎంక్వైరీ దాని మీద జరగకూడదని ఒక టెక్నికల్ పెడుతున్నారు. ఆ టెక్నికల్ ఏం అవసరం లేదు. తప్పు చేసిన వాడిని, స్వామివారి ఖజానాని కొల్లగొట్టిన వాడిని ఖచ్చితంగా రోడ్లో నిలబెట్టాలి, జైలుకి పంపించాలి, భక్తుల ముందు నిలబెట్టాలి. ఇది నేను అందుకనే చెప్తున్నా, ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా, గోవింద భక్తుడిగా, ధర్మకర్తల మండలి సభ్యుడిగా, వెంకటేశ్వర స్వామి దగ్గర కాపలా కుక్కగా మేము ఈరోజు గట్టిగా అడుగుతున్నాం. మేమైతే మీరు ఇంకా రేపు ఎల్లుండి చూస్తారు దీని మీద చర్యలు, మా చర్యలు కూడా ఏ విధంగా ఉంటుందో. ఖచ్చితంగా దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకునేంత వరకు టీటీడీ అధికారుల మీద, టీటీడీ ప్రభుత్వం పెద్దలకి వారి దృష్టికి ఉన్నటువంటి అన్ని ఆధారాలు కూడా వారు ఇవ్వబోతున్నాం.
ఒక పక్క గో ఆధారిత వస్తువులు ఏదైతే టీటీడీ విక్రయిస్తుందో దానికి కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, పాలక మండలి సభ్యులు కూడా ఈ వాటికే కమిషన్ వెళ్తుందని చెప్పి ఆరోపణలు వినపడుతున్నాయి. అంటే 10 రూపాయలు విలువ చేసే కొబ్బరి నూనెను కూడా 40 రూపాయలు అమ్ముతున్నారు, 5 రూపాయలు విలువ చేసే సబ్బుని 30 రూపాయలకు అమ్ముతున్నారు ఆరోపణలు వినపడుతున్నాయి. దానిపైన ఏమైనా మీరు ఫోకస్ పెడతారు?
నేను అదే చెప్తున్నా కదా, ఇది అంతర్యామి అంటారు కదా, స్వామి మొత్తం అంతర్యామి. వీళ్ళు మొత్తం ఎక్కడెక్కడ ఉన్నాడో, ఎక్కడెక్కడ డబ్బు వస్తుందో మొత్తం చేయి పెట్టేశారు, ఎక్కడ వదలలేదు. నేను అదే కదా చెప్పాను, పరకామంలో చేపెట్టారా, తులాభారంలో చేపెట్టారా, స్వామివారి శేషవస్త్రంలో చేపెట్టారా? నేను అందుకనే ఇంకా చెప్పకూడదు, ఈ స్వామివారి నగలు కూడా అంటే మాట్లాడకూడదు, దాని కొన్ని ఆధారాలు వచ్చిన తర్వాత అది కూడా మాట్లాడతాను నేను, ఎక్కడెక్కడ ఏం తప్పు జరిగిందో. ఇదైతే మాత్రం మీరు సారీ మీ మీడియా మిత్రులు తీసుకోలేకపోయినా, లోపల కానీ తీసుకోపోయింటే మీకు ఇంకా పూర్తి విషయాలు వచ్చి ఉండేది. ఇంత టీటీడీ ఒకసారి చైర్మన్ గారు వచ్చిన తర్వాత చైర్మన్ గారి ప్రత్యేక అనుమతితో మీడియా మిత్రులను కూడా నేను తీసుకుని వెళ్ళి అక్కడ ఏం జరిగిందో ఒకసారి మీ దృష్టికి కూడా తీసుకొని వస్తాను. కానీ కొన్ని విజువల్స్ నేను ఈరోజు చూసినటువంటి విజువల్స్ కూడా కొన్ని మీడియాకి కొన్ని షేర్ చేస్తాను, ఫొటోస్, విజువల్స్. ఇది మీకు ఉదాహరణ. కాలిపోయింది నిజం, పొడి పడిపోయింది నిజం, బోల్ట్లు ఎగిరి పడిపోయింది నిజం, ఒక మిషన్ సెకండ్ హ్యాండ్ అని చెప్పి అక్కడ టెక్నీషియన్స్ చెప్పింది నిజం. కాబట్టి ఏది అబద్ధం లేదు, ఎవరినో మేము టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. పూర్తి సాక్ష్యాధారాలతో మెటీరియల్ ఎవిడెన్స్తో మాట్లాడుతున్నాం మేము, గాలి మాటలు మాట్లాడట్లే.
ఇప్పుడు మీరు 6 నెలలు అయింది మీరు బాధ్యతలు. 6 నెలల పాటు ఇప్పటి వరకు ఆయుర్వేద ఆసుపత్రిలో ట్రీట్మెంట్ సరిగ్గా లేదు, మందులు పంపిణీ లేదనేది ఒక ఆరోపణలు వస్తున్నాయి. అక్కడ కొంత వివాదం, రాజకీయ వివాదం కూడా నడుస్తుంది. గతంలో పెత్తనం చేసిన వాళ్ళు ఇప్పుడు పెత్తనం చేస్తున్నారు. వాళ్ళ మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
దాని మీద ఇప్పుడే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది దాని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ వచ్చిన తర్వాత ఇంటర్నల్గా ఏమేమి చర్యలు తీసుకోవాలో ఖచ్చితంగా ఆ విధంగా చర్యలు తీసుకుంటాం.
సార్, ఎన్డీఏ ప్రభుత్వంలో ఆలయాల్ని కూల్చివేస్తున్నారు, నేలమట్టం చేస్తాం. మొన్న తిరుచానూరులో వారాహి అమ్మవారు, అదేవిధంగా మళ్ళీ నాగాలమ్మ టెంపుల్ కూడా కూల్చివేశారు అక్కడ. దీనిపై మీరు ఎందుకు
దాని చాలా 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 బాధాకరమైన విషయం. అలాంటి సంఘటనలు జరగకూడదు, దాన్ని మేము సమర్థించాం. అలాంటి సంఘటనలు ఎవరు చేసినా సరే వారిని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. దాని వెనకాల ఎవరెవరు ఉన్నారో అది రాజకీయ శక్తులు కానీ లేకపోతే గూండా కానీ ఎవరైనా సరే చట్టం ముందు పెట్టాల్సిన బాధ్యత పోలీస్ అధికారుల మీద ఉంది. ఆల్రెడీ వారాహి అక్కడ నుండి స్వామీజీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మీరు చెప్పినటువంటి ఆలయ నిర్వాహకులు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది ఏ ప్రభుత్వంలో జరిగినా తప్పే. ఆలయాల జోలికి ఎవరు రావద్దండి. ఆలయాల జోలికి ఎవరు వచ్చినా సరే వారి మీద కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం పోలీస్ అధికారులకు ఉంది, పోలీస్ శాఖకు ఉంది. దాంట్లో అయితే మేము ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా సరే మేమైతే సమర్థించే ప్రసక్తి లేదు.
ఆలయాలు కడతామని ప్రైవేట్ భూములు ఆక్రమించుకోవడం కూడా తప్పు అని వాళ్ళు అంటున్నారు. ఆలయాల బ్యాక్గ్రౌండ్, ఆ స్వామీజీ బ్యాక్గ్రౌండ్ కూడా ఉండాలి కదా.
అందుకనే పోలీస్ అధికారులు విచారణ చేసిన తర్వాత దాని మీద చర్యలు వస్తాయి. అంటే మీరు ఆలయాలు అంటున్నారు, అన్యమతానికి సంబంధించిన ఇరిగేషన్ ల్యాండ్స్లో కట్టేశారు మిత్రులారా. పర్మిషన్ లేకుండా ఎక్కడ చూసినా సరే ఈ మధ్య మీరు తిరుపతిలో కూడా అనేక ప్రాంతాల్లో అన్యమతానికి సంబంధించిన నా ఫ్రెండే మొన్న ఫోన్ చేశాడు, వాళ్ళ ఇంటి పైకి మైకి పెట్టారు, రోజుకి 5 సార్లు వినపడుతుంది అని చెప్తున్నాడు. మున్సిపల్ కమిషనర్ చెప్పయ్యా అని చెప్పా. తొందరలోనే దీని మీద తొందరలోనే ఉద్యమం కూడా చేయబోతాం. కాబట్టి ఈరోజు ఎపిసోడ్ వెంకటేశ్వర స్వామి ఎపిసోడ్ కాబట్టి ఆలయాల మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. మొత్తం పడిపోతుంది.
ఓపెన్ చేయండి. అవలేదా?
అదే ఇప్పటి నుంచే ఎప్పటి నుంచో పడుతుంది.
ట్రయల్ రన్,
అప్పుడు పాత వీడియో
ట్రయల్ రన్ ఇది. అందు మిషన్లు ఏం పని చేయం, మొత్తం అట్లా షట్ డౌన్ చేస్తాం మిత్రులారా. ఇంకోటి, దీన్ని ఈ మెషినరీకి మేము ఎలక్ట్రిసిటీ 200 kV పెట్టాం మిత్రులారా. దానికి మినిమం ఛార్జెస్ 1,60,000 రూపాయలు కడుతున్నాం. 200 kV upgrade చేసుకున్నాం. మినిమం ఛార్జెస్ టీటీడీ 1,60,000 రూపాయలు ఈరోజు కూడా కడుతున్నాం పర్ మంత్.
పర్ మంత్.
కానీ మాకు యాక్చువల్ కరెంట్ బిల్లు 30,000 కూడా రాదు. ఇదంతా గత వారు చేసుకుంటే ఘనకార్యం. ఈరోజు కూడా మా మీద పెనుభారం పెట్టి ఇంట్లో కూర్చొని ఉన్నారు వాళ్ళంతా. యూనిట్ ఇండస్ట్రీ అది పోయి చూస్తే మిత్రులారా, నేను నివ్వెరపోయా.